ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కర్దమమునితో దేవహూతి వివాహానంతరం తన పతి మనోభావాలను తెలుసుకుని ప్రీతిపూర్వకంగా సేవ చేయసాగింది. అలా ఆయనను ప్రసన్నం చేసుకుంది. కర్దమముని ఆమె సేవలకు సంతసించి ఆమెకు తన ఆత్మయోగంతో సంపాదించిన దివ్యప్రసాదమైన దివ్యదృష్టిని అనుగ్రహిస్తాడు. దేవహూతి తనకు సంతాన ప్రాప్తిని కలుగజేయమని కోరుతుంది. అందులకు ఆయన సమస్తమైన దివ్య సౌకర్యాలతో, సర్వాలంకారాలతో, రత్నాలు, మణులు, వజ్రాలు వాటితో పొదగబడిన అనేక ఆసనాలు, శయ్యలు, ఋతువుల ధర్మానికి అనుగుణంగా వస్త్రాలు, కంబళీలు, ఉన్ని పీతాంబరాలతో అన్ని విధాల సుఖదాయకమైన దివ్య విమానాన్ని సృష్టించాడు. దేవహూతి అంతగా ప్రసన్నం కాకపోవడం చూసి కర్దముడు ఆమెను బిందు సరోవరంలో స్నానమాచరించి రమ్మంటాడు. దేవహూతి పతి మాటలను ఆలకించి ఆ బిందు సరోవరంలో ప్రవేశించింది. సుకుమారులైన దివ్య ఆభరణాలతో, అందమైన ఆకృతితో, కమలాల సువాసనతో ఉన్న 1000 మంది స్త్రీలు ఆమెకు దాసీలుగా ప్రకటించుకుని ఎంతో వినయంతో ఆమెకు మంగళ స్నానాలు చేయించి అమూల్యమైన ఆభరణాలతో ఆమెను అలంకరించి అమృతతుల్యమైన మత్తెక్కించేవి అయిన పానీయాలను ఇచ్చారు. ఆమె మొదటిసారిగా తన అందాన్ని అద్దంలో చూసుకుంది. ఆ దివ్యాంగనలతో దేవహూతికి అనేక సేవలు చేస్తుండగా వారితో సహా దేవహూతితో ఆ దివ్య విమానంపై కర్దమముని మొత్తం భూగోళమంతా విహరించి తన స్థానానికి తిరిగి వచ్చాడు. దేవహూతికి సంతాన వాంఛ తీర్చడానికి తన స్వరూపాన్ని 9 భాగాలుగా చేసి ఆమెలో తన వీర్యాన్ని ధరింపజేశాడు. ఆ కారణంగా దేవహూతి ఒకేసారి సుందరమైన, సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్న 9 మంది కుమార్తెలకు జన్మ ఇచ్చింది.
తరువాత ఆయన సన్యాసాశ్రమానికి వెళ్ళబోతుంటే దేవహూతి వారి 9 మంది కన్యలకు ఉత్తమ కులానికి చెందినటువంటి వారితో వివాహం జరిపించమని, ఇంతకాలం ఇంద్రియలోలత్వంతో ఉన్న నాకు జ్ఞానాన్ని ప్రసాదించే కుమారుణ్ణి ప్రసాదించమని కోరుతుంది. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్నాం కదూ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 24వ అధ్యాయం, దేవహూతికి కపిలదేవుడి జననం గురించి. మైత్రేయుడు కథను ముందుకు సాగిస్తున్నాడు. దేవహూతి ఈ ప్రకారంగా అన్న మాటలను విని దయాళువు అయిన కర్దమ ఋషి ఇలా చెప్పాడు. హే ఆనందమయురాల, ఓ రాజకన్య, నువ్వు నిరుత్సాహపడవద్దు. ఎందుకంటే వినాశం లేని భగవంతుడు కొద్ది రోజులలో నీ కడుపున పుడతాడు. ఓ రాజకుమారి, నీకు కళ్యాణమవుగాక. శమము, నియమము, తపము, ధనము, దానము శ్రద్ధతో ఈశ్వరుని కొలిచే నీకు శుభమవుగాక. దేవహూతి ప్రజాపతి అయిన కర్దముడి మాటలు విని మంచి విశ్వాసంతో శ్రద్ధాపూర్వకంగా గురురూపుడైన నిర్వికార భగవంతుడిని కొలుస్తూ ఉంది. చాలా కాలం గడిచాక మధుదైత్యులను అంతమొందించిన కర్దముడి వీర్యం వలన దేవహూతి గర్భం ధరించి కాష్టం నుంచి అగ్ని వచ్చినట్లుగా మగపిల్లవాడిని కన్నది. ఆ సమయంలో ఆకాశంలో బాజా భజంత్రీలు మోగసాగాయి. గంధర్వులు పాటలు పాడారు. ఆనందపూర్వకంగా అప్సరసలు నాట్యం చేశారు. ఆకాశంలో తమ తమ విమానాలలో కూర్చుని దేవతలు పూలవర్షం కురిపించారు. దశ దిశలా ఆనందం వ్యాపించింది. నదులలో నీరు నిర్మలమైంది. మనుషుల మనసులు ప్రసన్నమయ్యాయి. అప్పుడు కర్దముడి ఆశ్రమానికి మరీచి మొదలగు మునులతో బ్రహ్మదేవుడు వచ్చి కర్దముడితో ఇలా అన్నాడు. సమ్మానించే ప్రియపుత్రుడా, నువ్వు నిష్కపట హృదయంతో నా పూజ చేశావు. నాకు పెద్దతనం ఆపాదించి నేను చెప్పిన మాట విన్నావు. ఓ సౌమ్యపుత్రుడా, ఈ సుందర స్వరూపులైన 9 మంది కన్యలు తమ ప్రభావంతో సృష్టిని అనేక విధాలుగా వృద్ధి చేశారు. ఇందువలన ఈ కన్యల శీలాన్ని మరియు వారి కోరిక ప్రకారం మరీచాది ముఖ్యులైన ఋషులకి ఇవాళ సమర్పణ చేసి వివాహం చెయ్యి. సంసారంలో నీ యశస్సు వృద్ధి చేసుకో. ఓ దేవహూతి, నీ గర్భం నుంచి రాక్షసులైన మధుకైటభులను అంతమొందించే విష్ణు భగవానుడు అవతరించాడు. ఈయన సిద్ధగుణాలతో ముఖ్య శాస్త్రీయులైన ఆచార్యులకి పరమ మాన్యతను ఇచ్చి సంసారంలో కపిలదేవుడనే పేరుతో విఖ్యాతుడై మీ కీర్తిని నలుదిశలా వృద్ధి చేస్తాడు.
మైత్రేయ మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. జగత్తును సృష్టించిన బ్రహ్మదేవుడు ఇద్దరికీ ప్రోత్సాహకరమైన మాటలు చెప్పి సనకాది కుమారులతో మరియు నారదమునితో సహా హంసవాహనంలో ఎక్కి సత్యలోకానికి వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారం కర్దముడు తమ 9 మంది కన్యలను మరీచి మొదలుగా గల మునులకు ఇచ్చి వివాహం చేశాడు. కళ పేరు గల కన్యను మరీచి ఋషికి, అనసూయను అత్రిమునికి, శ్రద్ధను అంగీరసుడికి, హవిర్భూని పులస్యమునికి, మతిని పులాహ ఋషికి, క్రియను క్రతువు అనే మునికి, ఖ్యాతిని భృగు మహర్షికి, అరుంధతిని వశిష్ఠమునికి మరియు శాంతిని అథర్వుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఈ శాంతితోనే ఆయనకి సమృద్ధి కలుగుతుంది. ఈ ప్రకారంగా ఆ ఉత్తమ బ్రాహ్మణులకి తన 9 మంది కన్యలను సమర్పించి ప్రసన్నతతో వారిని అనేక విధాలుగా సంతోషపరిచాడు. ఓ విదురా, వివాహమయ్యాక ఆ బ్రాహ్మణ శ్రేష్ఠులు కర్దముడి వద్ద అనుజ్ఞ పొంది ప్రసన్నతతో వారి వారి ఆశ్రమాలకు తరలి వెళ్ళారు. తరువాత శ్రీ మహావిష్ణువు అవతారంగా తమ ఇంట వెలిసిన కపిలుడిని ఏకాంతంలో కర్దముడు ప్రణామం చేసి ఇలా అన్నాడు. అహో భగవంతుడా, మీ మాటను సత్యం చేయడానికి, సాంఖ్యజ్ఞానాన్ని తెలియజేయడానికి, దానిలో శిక్షణ ఇవ్వడానికి, భక్తుల మర్యాదని పెంపొందించడానికి మా ఇంట్లో అవతరించావా? భక్తులకి నిన్ను ఏ రూపంలో చూడాలని ఆకాంక్షిస్తారో నువ్వు ఆ స్వరూపాలు ధరించి వారికి ప్రసన్నత కలుగజేస్తావు కదూ. మీరు మా ఇంట్లో అవతరించడం వల్ల నేను పితృరుణ విముక్తుడనయ్యాను. మా మనోరథం సఫలం అయింది. ఇందువల్ల ఓ ప్రజాపతులపతి, నేను మీ శరణాగతుడను. మీ నుంచి నేను సన్యాసం స్వీకరించడానికి ఆజ్ఞ అర్థిస్తున్నాను. సన్యాస పదవిలో స్థితుడనైన హృదయంలో మిమ్మల్ని ధారణ చేసి శోకం లేకుండా ఇంకా విహరిస్తాను. కర్దముడి అభ్యర్థనను విని కపిల భగవానుడు, ఓ ముని, నేను నీకిచ్చిన మాట ప్రకారం మీ ఇంట్లో అవతారం ఎత్తాను. ఈ లోకంలో నేను జన్మించడానికి కారణం సంసార వాసనల నుంచి ముక్తి పొందాలనుకునే కోరిక గల మునిజనులకు ఆత్మతత్వం చూపించడానికి, ఇంకా ఆ తత్వాల అర్థాలు తెలియపరిచేందుకు. ఈ సూక్ష్మమైన అనాదిగా గల ఆత్మ సంబంధించిన జ్ఞాన మార్గం చాలా కాలంగా నష్టమైపోయింది.
ఈ మార్గాన్ని పునరుద్ధరించడానికి నేను ఈ శరీరాన్ని ధరించాను. నీకు ఎక్కడికి వెళ్ళాలని ఉందో అక్కడికి వెళ్ళు. నువ్వు చేసే కర్మలన్నీ నాకే సమర్పించు. పూర్ణ సన్యాసం అంటే ఇదే. శోకరహితమైన నీకు మోక్షం ప్రాప్తిస్తుంది. నేను నా తల్లి దేవహూతికి అన్ని కర్మలని శాంతింపచేసే ఆత్మవిద్యను ఉపదేశిస్తాను. దానితో ఆమె సంసార లంపట నుంచి విముక్తితో మోక్షాన్ని పొందుతుంది. ఈ ప్రకారంగా కపిల భగవానుడు కర్దమ ప్రజాపతితో చెప్పిన తరువాత ఆయన కపిలుడికి ప్రదక్షిణం చేసి వనానికి ప్రసన్నతతో వెళ్ళిపోయాడు. ఒక్క ఆత్మనే తన రక్షకుడని భావించి మౌనవ్రతధారణ చేసి ఫలహారం మాత్రమే తీసుకుంటూ పృథ్వీ మీద విహరించసాగాడు. నిర్గుణ బ్రహ్మలో లీనమై అహంకారం, మమత, సుఖదుఖాలనే బంధాలను త్యాగం చేసి సమదర్శి జ్ఞానదర్శి అయి అంతటా శాంతమైన బుద్ధితో మహాత్ముడైన కర్దముడు వాసుదేవుడిలో పరమభక్తి యోగంలో తన మనసుని లగ్నం చేసి జ్ఞానరూప బంధం నుండి విముక్తుడయ్యాడు. సంపూర్ణ చైతన్యానికి మూలంలో భగవంతుడు విరాజిల్లుతున్నాడు మరియు పరబ్రహ్మ అన్ని ప్రాణుల్లోనూ ఉన్నాడు. ఆ పరబ్రహ్మ స్వరూపమే నేను అని తన ఆత్మను చూస్తూ కర్దముడు మోక్షాన్ని పొందాడు. ఇది శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో 24వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 25వ అధ్యాయం కపిలుడి జ్ఞానబోధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.